హలో అందరికీ, మేమైతే నయాగరా ఫాల్స్ చూడడం కోసం అయితే వెళ్ళాము. నేనైతే నయాగరా ఫాల్స్ చూడడం కోసం వెళ్ళడం ఇది సెకండ్ టైము. టూ థౌజండ్ లెవెన్లో అయితే ఒకసారి వెళ్ళాను. కాకపోతే అప్పుడు మా పాప సిక్స్ మంత్స్ బేబీయే అనమాట. అందుకని నేను సరిగా చూడలేదు, మా పాప కూడా సరిగా చూడలేదు అని చెప్పి అయితే మళ్ళీ ఈ ఇయర్ వెళ్ళాము. చూడడానికైతే మాత్రము చాలా మంచిగా అనిపించింది. నయాగరా ఫాల్స్లో వచ్చేటువంటి కలర్స్ చూడాలి, దాంతోపాటు చుట్టూరు లైటింగ్ చూడాలి, ఫైర్ వర్క్స్ చూడాలి అంటే మీరు ఎయిట్ థర్టీ నైన్కి అలా వెళ్తే సరిపోతుంది. ఫైర్ వర్క్స్ అనేది అయితే మాత్రము టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోతుంది. అమెరికాలో అయితే మాత్రము ఒక రూల్ ఉందన్నమాట, ఎప్పుడంటే అప్పుడు ఫైర్ వర్క్స్ అనేటివి ఏమీ చేయకూడదు, క్రాకర్స్ లాంటివి కూడా ఏం తక్కువగానే కాల్చాలన్నమాట. ఈ నయాగరా ఫాల్స్లో అయితే మాత్రము ఎవ్రీడే టెన్ ఓ క్లాక్ అయితే ఫైర్ వర్క్స్ అనేది అయితే జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చూడడానికి అయితే మాత్రము చాలా మంచిగా అనిపిస్తుంది. మన ఇండియాలో లాగా పెద్ద పెద్ద సౌండ్లు అయితే ఏమీ రావు, చిన్న సౌండ్లతోనే ఉంటాయన్నమాట. కానీ చూడడానికి చాలా మంచిగా అనిపిస్తాయి. మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పి అయితే వీడియో తీశాను. మేము న్యూయార్క్ కూడా వెళ్ళాము, కానీ అక్కడైతే పెద్దగా ఏమీ వీడియో తీసుకోలేదు. ఈ ఫైర్ వర్క్స్ ఫాల్స్ అయితే మీతో షేర్ చేయాలని మాత్రమే వీడియో తీశాను. ఇప్పుడు ఫైర్ వర్క్స్ జరుగుతున్నాయి కదా, దానికి బ్యాక్ సైడ్ కొన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అదైతేనేమో కెనడా. ఈ నయాగరా ఫాల్స్ అనేది అయితే మాత్రము అమెరికా సైడ్ ఉంటుంది. కాకపోతే వ్యూ అయితే మాత్రము కెనడా సైడ్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా కనిపిస్తుంది. ఈసారి అయితే మేము కెనడా సైడ్ కూడా వెళ్ళి అయితే వ్యూను చూడాలి అనేసి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడైతే మేము నైట్ అంతా ఇక్కడ ఫైర్ వర్క్స్ కలర్స్ ఇవన్నీ కనుక చూసేసాము అనుకోండి, రేపు మార్నింగ్ అయితే ఇంకోసారి వచ్చేసి ఫాల్స్ని డే టైం కూడా చూసేయచ్చు. దాంతోపాటు బోట్ టూర్ కూడా ఉంటుందన్నమాట. ఆ బోట్ టూర్ కూడా ఎక్కేసాము అంటే సరిపోతుంది. తర్వాత మేము కెనడా సైడ్కి కూడా వెళ్ళేసి అక్కడ నుంచి కూడా వ్యూ అయితే చూసేద్దాము అనుకుంటున్నాము. ఈ నయాగరా ఫాల్స్ నుంచి అయితే కెనడాకి వెళ్ళడం కోసము పెద్ద దూరం ఏమీ లేదనమాట. మధ్యలో అయితే ఒక బ్రిడ్జ్ లాగా ఉంది, రెయిన్బో బ్రిడ్జ్. దాని మీద అయితే వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనము కెనడాలోకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఆ బ్రిడ్జ్ మీద వాక్ చేయడానికి కూడా ఒక టెన్ మినిట్స్ లోపలే పడుతుంది, ఎక్కువసేపు అయితే కూడా పట్టదు, చాలా ఈజీగానే వెళ్ళిపోవచ్చు. కెనడాలోకి ఎంటర్ అవ్వడానికి అయితే కూడా పెద్ద పెద్ద లైన్స్ అయితే కూడా ఏమీ లేవు, ఫాస్ట్గానే వెళ్ళిపోవచ్చు అనమాట. ఒకసారి క్రాస్ అయిన తర్వాత కూడా మీరు ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు అయితే కూడా అక్కర్లేదు. మనం అక్కడ పెద్దగా చూడాల్సినట్టు కూడా ఏమీ ఉండవు. ఆ ఫాల్స్ చుట్టూరు అయితే మాత్రము బ్రిడ్జ్ లాగా కట్టేస్తున్నారనమాట. అక్కడైతే వాక్ చేయడానికి చాలా ఎక్కువ స్పేసే ఉంది. మీరు ఎంతసేపు వాక్ చేసా కానీ ఒక వన్ అవర్ కన్నా కూడా ఎక్కువ టైం అయితే అస్సలు తీసుకోదు. ఫైర్ వాక్స్ అయితే మాత్రము స్టార్టింగ్లో స్లోగా స్టార్ట్ చేస్తారు, ఎండ్ అయ్యేటప్పటికైతే మాత్రము చాలా ఎక్కువగా చేస్తారనమాట. చూడ్డానికైతే చాలా మంచిగా అనిపిస్తాయి. అక్కడ వచ్చేటువంటి కలర్సే చూడ్డానికి చాలా బాగా అనిపిస్తాయి కదా. అప్పుడప్పుడు నేను గ్రీటింగ్ కార్డ్స్లో మాత్రమే ఇలాంటివి చూస్తూ ఉండేదాన్ని, ఇప్పుడైతే నా కళ్ళతో చూశాను. కనిపించేటువంటి టవర్ అయితే మాత్రము స్కైలాన్ టవర్ అనమాట. ఇదైతే కెనడాలో ఉంది, దానిపైకి ఎక్కిస్తారు.
అలా పైకి ఎక్కిన తర్వాత అక్కడ నుంచి మనము ఫాల్స్ అయితే చూడొచ్చు. అక్కడ నుంచి ఫాల్స్ చూసినప్పుడు కూడా చాలా మంచిగానే అనిపిస్తుంది. దానిపై నుంచి చూడడం కన్నా కానీ కింద నుంచి చూస్తున్నప్పుడే ఇంకా బాగున్నట్టు అనిపించింది నాకైతే. ఇప్పుడైతే నేను నైట్ టైం తీసాను కాబట్టి లైట్స్తో చాలా మంచిగా ఉంది. మేము వెళ్ళినప్పుడు అయితే డే టైం కాబట్టి నాకైతే అంత పెద్దగా ఏమీ నచ్చలేదు. కాకపోతే వెళ్ళాం కదా ఎక్కాలి అని చెప్పి అయితే పైకి దాకా కూడా ఎక్కేసి వచ్చాము. మేమైతే వీక్ డేస్లో వెళ్ళామన్నమాట, అందుకని జనం అనేది కొంచెం తక్కువగానే ఉన్నారు. మీరు కనుక వీకెండ్స్లో వెళ్తే మాత్రము ఫుల్గా ఉంటారనమాట. నయాగరా ఫాల్స్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ అయితే మాత్రము బోట్ టూర్ గ్యారంటీగా వెళ్తారు. బోట్లో వెళ్ళినప్పుడు మాత్రమే మనమైతే ఫాల్కి దగ్గరగా వెళ్తాము. అప్పుడైతే దానిలోంచి వచ్చేటువంటి మిస్ట్ వాటర్ అదంతా అయితే ఫుల్గా మన మీద పడిపోతుంది. వాళ్ళైతే బోట్లో ఎక్కే ముందే రెయిన్ కోట్ లాగా ఇస్తారు. అని వేసుకొని వెళ్ళా కానీ తడవడం అయితే మాత్రము గ్యారంటీ ఏను. ఇప్పుడు మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జ్ ఏను, రెయిన్బో బ్రిడ్జ్ అంటారు. అక్కడ కనుక క్రాస్ చేస్తే చాలు మనము కెనడాకి వెళ్ళిపోవచ్చు. ఈ బ్రిడ్జ్ పైన అయితే వాక్ చేసే వాళ్ళకైతే ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. ఇంకా కారులో వెళ్ళే వాళ్ళకైతే దానికి పక్కనే ఇంకొక రోడ్ లాగా వేసేసి ఉంటారు. ఓన్ కార్ అయితే మాత్రమే వెళ్ళగలుగుతాము.
క్యాబ్
తీసుకొని వెళ్ళాలి అంటే మాత్రము వెళ్ళలేము. అందరూ వెళ్ళిన తర్వాత అయితే దగ్గర నుంచి ఫాల్ను కూడా ఇంకోసారి తీసుకున్నాను అనమాట వీడియో. కలర్స్ అయితే మాత్రము చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఈ కలర్స్ వాటర్లో ఏమీ లేవు, అక్కడైతే లైటింగ్ పెట్టినారనమాట. ఆ లైటింగ్ వల్ల అయితేనే ఇక్కడ ఫాల్లో కలర్స్ అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. ఇదైతేనేమో నెక్స్ట్ డే మార్నింగ్ మా హోటల్ నుంచి అయితే ఇలాగా ఒక దారిలాగా ఉందన్నమాట. ఫాల్ చుట్టూరు వెళ్ళొచ్చు నడుచుకుంటూ. అమెరికా సైడ్ అయితే మాత్రము బ్రిడ్జ్ అనేది ఫాల్కి చాలా దగ్గరగా మాత్రమే కట్టారు కానీ ఎంట్రన్స్ నుంచి అయితే ఏమీ కట్టలేదు. ఇదైతే మేము ఉన్నటువంటి హోటల్ పక్క నుంచే ఒక రోడ్ లాగా వేసినారనమాట. ఆ రోడ్ పక్కనే మేము నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో వాటర్ కనిపిస్తూ ఉన్నాయి కదా అని చెప్పి అయితే కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. వాటర్ అయితే మాత్రము చాలా మంచిగా ఉన్నాయి. కింద ల్యాండ్ కూడా కనిపించే అంత క్లియర్గా ఉన్నాయన్నమాట వాటర్ అయితే చూడ్డానికి. ఫ్లో అయితే కూడా చూడండి ఎంత మంచిగా వెళ్తూ ఉందో. నడిచి వెళ్ళే వాళ్ళైతే మాత్రము చాలా ఎక్కువగానే ఉన్నారు. వాళ్ళకైతే ఇంకా రోడ్ నీట్గా ఉంది కాబట్టి సైక్లింగ్ చేసుకునే వాళ్ళు సైక్లింగ్ చేసుకుంటున్నారు. అక్కడే ఉన్న వాళ్ళైతే మాత్రము వాకింగ్ కూడా చేసుకుంటూ ఉన్నారు. నేనైతే నడుచుకుంటూ కామ్గా వెళ్లకుండా దిక్కులు చూసుకుంటూ వెళ్ళాను అనమాట. అక్కడైతే ఒక చెట్టు ఎండిపోయి ఉంది, దాన్ని అయితే వాళ్ళు కట్ చేస్తున్నారు. కొంచెం అయితే ట్రంక్ మాత్రమే పెట్టినారనమాట. దాని చుట్టూరు అయితే కూడా ఇంకా చిన్న చిన్న చెట్లు కూడా చాలానే ఉన్నాయి. ఆ ట్రంక్ పైన అయితే ఒక స్నేక్ చాలా పెద్దదే ఉంది. మొత్తము సర్కిల్గా చుట్టేసుకొని ఉందన్నమాట. హెడ్ ఒకటే పైకి పెట్టుంది. వీళ్ళిద్దరికీ అయితే ఏమీ కనిపించలేదు, నాకు ఒక్కదానికి మాత్రమే కనిపిస్తాయి. నేను ఎక్కడికైనా చెట్లు అలాంటి ప్లేసుల్లోకి అయితే వెళ్ళడం నాకు చాలా భయం అనమాట. నేను చుట్టూరు వెతుక్కుంటూ ఉంటాను అనమాట ఎక్కడ ఏమున్నాయి అనేసి. నాకు ఒక్కదానికే ఇలాంటివన్నీ కనిపిస్తాయి, మిగతా ఎవరికైతే అసలు కనిపినే కనిపించవు. మా హోటల్ దగ్గర నుంచి అయితే నడుచుకుంటూ మేము నయాగరా ఫాల్స్ స్టేట్ పార్క్ దాకా అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి చూస్తే మాత్రము వ్యూ అనేది కొంచెం బాగానే కనిపిస్తూ ఉంటుంది అనమాట. బ్రిడ్జ్ పై దానికన్నా సరే ఇక్కడ నుంచి చాలా దగ్గరగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వాటర్ కూడా చూడండి చాలా మంచిగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ వాటర్కి ఆ సన్ వల్ల అయితే మాత్రము అక్కడ రెయిన్బో లాగా కూడా ఏర్పడింది. ఇప్పుడైతే చూసినప్పుడు కొంచెమే రెయిన్బో ఉన్నింది.
నేను ఆఫ్టర్నూన్ వెళ్ళేటప్పటికైతే మాత్రము ఫుల్గా రెయిన్బో వచ్చేసింది. ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు అయితే మీకు అక్కడ ఒక బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ కూడా అయితే మనము వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మేమైతే అక్కడికి ఏమీ ఎక్కలేదు. అక్కడైతే మాత్రము వాటర్ అనేది ఎక్కువగానే పడుతూ ఉన్నాయి, అందుకని మేమైతే ఎక్కలేదన్నమాట. ఎలాగో మేము ఆఫ్టర్నూన్ బోట్లో వెళ్తాం కదా, అప్పుడైతే బోట్ ఇది మొత్తం కవర్ చేసేస్తుంది అని చెప్పి అయితే ఏమీ వెళ్ళలేదు. వాటర్ అయితే చూడండి ఎంత బాగా ఫ్లోగా వెళ్ళిపోతున్నాయో, చూడ్డానికైతే మాత్రము చాలా బాగా అనిపిస్తుంది. ఎవరైనా సరే యూఎస్లో ఉంటే మాత్రము గ్యారంటీగా ఒకసారైనా వెళ్ళైతే చూసిరండి. ఈ ట్రిప్కి అయితే మీకు ఎక్కువ రోజులు ఏమీ అక్కర్లేదు, వన్ డే అయితేనే సరిపోతుంది. ఇప్పుడు కనిపించేటువంటి బోట్ అయితే మాత్రము అమెరికా సైడ్ నుంచి వెళ్ళేటువంటి బోట్ అనమాట. అమెరికా సైడ్ నుంచి వెళ్ళిన బోట్ వాళ్ళకైతేనేమో బ్లూ కలర్లో రెయిన్ కోట్ ఇస్తారు. కెనడా సైడ్ నుంచి వచ్చేటువంటి బోట్ వాళ్ళకైతే మాత్రము రెడ్ కలర్లో రెయిన్ కోట్ ఇస్తారు. నేనైతే బోట్ ఎక్కాను, అంతా చూశాను, కానీ వీడియో అయితే ఏమీ తీసుకోలేదు. మొత్తము మిస్ట్ పడుతూ ఉన్నిందనమాట. ఫోన్ బయట తీస్తే ఎక్కడ తడిచిపోద్ది అని చెప్పి అయితే ఏమీ తీయలేదు. ఇంతకుముందు అయితే మీకు రెయిన్బో బ్రిడ్జ్ని నేను లైటింగ్స్తో చూపించాను కదా. డే టైం అయితే మాత్రము ఇలా ఉంటుంది. నడవడానికైతే ఎక్కువ టైం ఏం తీసుకోదు. మనకు దూరం నుంచి చూడడానికి చాలా ఎక్కువ ప్లేస్ ఉంది, నడవడం కష్టమేమో అనుకుంటాం, కానీ చాలా ఫాస్ట్గానే నడిచేయచ్చు. ఇప్పుడు మీకు ఇక్కడ బోట్ కనిపిస్తుంది కదా, అక్కడైతే స్టార్టింగ్ పాయింట్ అనమాట. అక్కడ నుంచి అయితే బోట్ మాత్రము ఎడ్జ్లో ఫాల్ అవుతూ ఉన్నాయి కదా వాటరు, అంతవరకు అయితే తీసుకుని వెళ్తుంది. మనం ఫుల్గా అక్కడికి వెళ్ళామంటే చాలు, వాటర్ అంతా మన పైన ఫుల్గా పడిపోతుంది. ఇదంతా అయిన తర్వాత అయితే మేము కెనడాలోకి ఎంటర్ అవడానికి అయితే ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పటికైతే మాత్రము కొంచెం మందే ఉన్నారు. లోపలికి వెళ్ళడానికైతే మాత్రము ఒక్కొక్కరిని మాత్రమే పిలుస్తారు. ఫ్యామిలీ అని చెప్పా కానీ అయితే అందరినీ ఒకేసారి అయితే ఎంటర్ చేయరనమాట. ఒక్కొక్కరు మాత్రమే వెళ్తే కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఎక్కువైతే అడగరు. లోపలికైతే ఎంటర్ అయిపోయాము మేము కెనడాలోకి. నడుచుకుంటూ అయితే ఇక్కడ దాకా వచ్చేసాము. ఫాల్స్ అనేది అయితే మాత్రము కెనడా సైడ్ నుంచి వ్యూ ఇలా కనిపిస్తుంది. చూడ్డానికైతే మంచిగానే అనిపించింది నాకైతే మాత్రము. నడవడానికైతే మాత్రము చాలా ఎక్కువ స్పేసే ఉంది. అమెరికా సైడ్ అయితే మేము బోట్ ఒకసారి ఎక్కేసాం కాబట్టి కెనడాలో అయితే మాత్రము బోట్ ఏమీ ఎక్కలేదు. మీరు ఏ ప్లేస్లోంచి బోట్ ఎక్కగానే తీసుకెళ్లే ప్లేస్ అయితే మాత్రము ఒకటే ఉంటుంది. అందుకోసం అనేసి అయితే మేము సెకండ్ టైం బోట్ ఏమీ ఎక్కలేదు. వాక్ చేసుకుంటూ ఫాల్ని అయితే చూసుకుంటూ అయితే వచ్చేసాము. కెనడా సైడ్ అయితే మాత్రము జిప్ లైన్ ఉందన్నమాట, దానిలో అయితే వెళ్ళొచ్చు. నాకైతే జిప్ లైన్లో వెళ్ళడం చాలా భయం కాబట్టి నేనైతే ఎక్కలేదు. మా ఇంట్లో అయితే కూడా ఎవరు ఎక్కలేదు. ఇప్పుడు మీకు పైన లైన్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి అయితే మాత్రము ఒక్కొక్కరికి వాళ్ళకి ఫుల్గా బెల్ట్ అన్నీ వేసేసి ఒక్కొక్కరిని అలా వదులుతూ ఉంటారనమాట. వాళ్ళైతే నీట్గా జారుకుంటూ అవతల సైడ్కి అయితే వెళ్ళిపోతారు. చూడ్డానికే చాలా భయం వేస్తుంది, అంత పైనుంచి వాళ్ళు ఎలా వెళ్తున్నారో అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అయితే ఫోర్ మెంబర్స్ని మాత్రమే పంపిస్తున్నారు. వాళ్ళ అవతల సైడ్కి రీచ్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ అయితే ఇంకొక ఫోర్ మెంబర్స్ని పంపిస్తూ ఉన్నారు. ఆ బ్రిడ్జ్ చుట్టూరు నడుచుకుంటూ వెళ్తుంటే ఎక్కడి నుంచి చూసా కానీ వ్యూ మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని అయితే మళ్ళీ ఇంకోసారి కూడా వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఈ లోపల అయితే ఇంకొక ఫోర్ మెంబర్స్ కూడా వెళ్ళిపోయారు ఆ జిప్ లైన్లోంచి. కెనడా సైడ్ వాళ్ళకైతే మాత్రము ఫాల్ పక్కనే అయితే రోడ్ లాంటిది ఏదీ లేదు, కొంచెం హైట్లో వచ్చేసి అయితే బ్రిడ్జ్ ఉందన్నమాట.
మన యూఎస్ సైడ్ వాళ్ళకైతే మాత్రము ఫాల్ పక్కనే మనము వాక్ చేసుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. ఇంతకుముందు ఎప్పుడు అయితే నేను బ్లాక్ కలర్లో ఉండేటువంటి ఉడతనైతే చూడలేదన్నమాట. ఫస్ట్ టైమే చూశాను అని చెప్పి అయితే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఈ పాప అయితే మాత్రము దానికి ఏదో నట్టు ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంది. అది ఇంకా దగ్గరకు వచ్చి తీసుకుంటుందేమో అని చెప్పి అయితే వీడియో స్టార్ట్ చేశాను. చాలాసేపు అలాగే పెట్టుకున్నాను. అది వచ్చి తీసుకునే టైంకి అయితే మాత్రం నాకు ఓపిక లేక ఇది తీసుకునేటట్లేదులే అని చెప్పి అయితే ఆపేశాను అనమాట. కానీ అది వచ్చి ఆ అమ్మాయి చేతిలో నుంచి అయితే నట్ట తీసుకుంది, తినేసింది. అది అయిపోయిన తర్వాత ఇంకా ఇవ్వు అని చెప్పి అయితే ఆ అమ్మాయి సాయి కోపంగా చూస్తున్నట్టుందనమాట. ఆ అమ్మాయి భయపడిపోయి అయితే పారిపోయింది. సెకండ్ టైం అయితే వాళ్ళ డాడీని కూడా తీసుకుని వచ్చింది దానికి నట్టు ఇవ్వడం కోసం అయితే. వాళ్ళిద్దరిని చూసి అయితే అది భయపడిపోయి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే మేము ఆ స్కైలార్ టవర్కి అయితే ఎక్కడం కోసం వెళ్తూ ఉన్నాము. చూడ్డానికి దగ్గరగా ఉన్నట్టే అనిపించింది కానీ కానీ వెళ్ళడానికి అయితే కొంచెం దూరంగానే ఉంది. మేమైతే ఇవన్నీ నడుచుకుంటూనే తిరిగామన్నమాట. కెనడాలో క్యాబ్ లాంటిది అయితే ఏమీ తీసుకోలేదు. కాకపోతే చూడ్డానికి బాగుంటుంది కదా అని చెప్పి అయితే మేము నడుచుకుంటూనే వెళ్ళాము. ఇప్పుడు కనిపించేటువంటి ఫాల్ వ్యూ అయితే మాత్రము స్కైలాన్ టవర్ నుంచి అయితే తీసినటువంటి వీడియో అనమాట.
ఈ
స్కైలాన్ టవర్ నుంచి అయితే మాత్రము ఫాల్ వ్యూ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే ట్రిప్ని ఎంజాయ్ చేయడం కోసం వెళ్ళాం కాబట్టి నేనైతే వీడియోలు ఏమీ పెద్దగా తీసుకోలేదు.
తీసుకు.
తీసుకున్నటువంటి కొన్ని క్లిప్స్ అయితే మీతో కూడా షేర్ చేసుకున్నాను. Thank you so much for watching అండి.